హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా మొన్న మేము వచ్చేసి Good Friday రోజు అనమాట. ఈ వీడియో వచ్చేసి Good Friday రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇంకా మేము వచ్చేసి రాజమండ్రి దగ్గరలో ఉన్న గౌరీపట్నం ఊరుంది కదా, అక్కడ నిర్మలగిరి మేరీమాత టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇంకా మా మరిది గారు వచ్చేసి మేరీమాత మాలలు వేసుకుంటారు కదా ఇప్పుడు అందరూ, 40 రోజులు శ్రమదినాలు కాబట్టి ఇంకా మా మరిది అయితే మాల వేసుకున్నాడు అనమాట. ఇంకా ఆ మాల అయితే ఈరోజు తీయడానికి వెళ్ళామన్నమాట. ఇంకా మేము ఇంటి దగ్గర వచ్చేసి 6కి అలా బయలుదేరాం ఫ్రెండ్స్. సాయంత్రం మేము వచ్చేసరికి 11:30 అలాగయిందనమాట. ఇంకా అందరూ చూడండి ఇప్పుడే జనాలు వస్తున్నారు. అప్పటికే మొత్తం ఫుల్ అయిపోయిందనమాట చర్చ్ అంతా. ఇంకా కొంతమంది అయితే పైదాకా, అంటే అసలు మెయిన్ యేసు ప్రభుది సిలువ దగ్గరికి వెళ్ళేదాకా అయితే కొంతమంది మోకాళ్ళతో నడుస్తున్నారనమాట. మరి కొంతమంది మామూలుగా వెళ్తున్నారు. ఇంకా అదంతా నేనైతే వీడియో తీసాను అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో మాత్రం మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఈ చర్చ్కి కామెంట్ చేయండి. అలాగే చర్చ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే మంచిగా వెళ్ళినందుకు మంచి ఒక ప్రదేశాన్ని అయితే చూడగలిగాము అని అయితే మాకు అనిపించింది అనమాట. చాలా బాగుంది, జనం కూడా చాలా బాగా వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే మేము ఎక్కడ ఖాళీ ఉందా పడుకోవడానికి అని అయితే వెతుకుతున్నాం అనమాట. ఇంకా మేము అనుకుంటూ వెళ్తున్నాము, వామ్మో ఏంటి ఇంత క్రౌడ్ వచ్చారు అసలుకి, గుడ్ ఫ్రైడేకి ఇంతమంది వస్తారా అన్నట్లు అనుకున్నాం. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ మాలలు వేసుకుంటున్నారు కదా, ఆ మాలలు తీయడానికి అయితే వస్తున్నారనమాట. ఇంకా కొంతమంది అయితే గుణదల, అలాగే ఇంకా వాళ్ళ దగ్గరలో ఉన్న చర్చిలలో, ఇంకా అలాగే ఎక్కడ వేసుకున్నారో అక్కడే కొంతమంది తీసేయడం, ఇలా దూర ప్రదేశాలకు వచ్చి మొక్కుకొని మేము ఇక్కడ తీస్తాము అనుకున్న వాళ్ళు అయితే ఇలా వచ్చి తీస్తున్నారనమాట. ఇంకా మా మరిది అలాగే మా అత్తయ్య వాళ్ళు వచ్చేసి అయితే ఇక్కడ మొక్కున్నారనమాట ఆల్రెడీ ఒకసారి. ఇంకా అందువల్ల రెండు కలిసి వస్తాయిలే అని చెప్పి మేము వచ్చామన్నమాట. ఇంకా అయితే మాల తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా అప్పటికి నైటే కదా, అందరూ చూడండి ఎలా పడుకున్నారో. ఇంకా మేము కూడా ఒక నైట్ అయితే ఇక్కడ ఒక 4-5 గంటలు నిద్ర చేసినట్లు కూడా ఉంటుంది అని చెప్పి ముందే బయలుదేరి వచ్చామన్నమాట. Good Friday రోజు కాకుండా మరునాడు అయితే మాలలు తీస్తున్నారనమాట అందరూ. ఇంకా అందుకని మేము కూడా వచ్చాము ముందుగానే, మాల రేపు పొద్దున్నే ఎర్లీగా తీయొచ్చు అందుకోవచ్చు అని చెప్పి అయితే మాల తీద్దామన్నట్లు వచ్చాము. సో ఇంకా మార్నింగ్ మార్నింగే లేచాం ఫ్రెండ్స్. చూడండి పడుకున్న తర్వాత అయితే నేను వీడియో తీయలేదు. పడుకొని ఒక 2-3 గంటలు అయితే నిద్ర లేచిన తర్వాత అందరం రెడీ అయిపోయి ఇంకా చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అంటే మాలలు తీసేకెళ్ళి అంటే ఇంకా మేము కింద నుంచి పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇంకా చూడండి ఇటు నుంచి అయితే ఇంకా పైకి అంటే అసలు మెయిన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అక్కడికనమాట. కనిపిస్తుంది చూడండి సిలువ గుర్తులు, అవైతే చర్చ్ అనమాట. ఇవన్నీ కొట్లు, అలాగే పలహారాలు, ఇక్కడ ప్రసాదం అవన్నీ అమ్ముతారు కదా, బొమ్మలు అవన్నీ అనమాట ఇక్కడ ఉన్నాయి. కింద కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంక నేను కింద అయితే తీయలేదులే కానీ ఇక్కడ తీసాను అనమాట వీడియో. ఇదనమాట చర్చ్. ఇంక ఇప్పుడే అందరూ తెల్లవారుజామునే లేచి మాలలు తీయడానికి అయితే వస్తున్నారు. ఆడవాళ్ళు కూడా వేసుకున్నారు ఫ్రెండ్స్, చాలామంది చిన్నపిల్లలు కూడా వేసుకున్నారు, పెద్దవాళ్ళు కానీ అందరూ చాలామంది వేసుకున్నారు మాలలు. ఇంక ఇక్కడ వచ్చేసి యేసుప్రభు బొమ్మ ఉందనమాట. చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్ చర్చ్ అయితే. ఇటుకతో కట్టారు మరి రాళ్ళతో కట్టారో తెలియదు కానీ రాళ్ళే అని అంటున్నారు కొంతమంది. అంటే తమిళనాడులో ఉన్న నాగపట్నం ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ చర్చిలో అయితే ఇది సగం అనమాట. ఇంకా అక్కడికి ఇక్కడికి ఎంత దూరం ఉందో ఇంకా అక్కడికైతే దీనంత దూరం ఉంది అన్నట్లయితే చెప్తున్నారు ఇక్కడ వాళ్ళందరూ. ఈ చర్చి కూడా సేమ్ దాన్ని ఆధారం చేసుకునే ఉంటుంది అన్నట్లు అంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా పైన కూడా చాలామంది పడుకున్నారు ఫ్రెండ్స్, చర్చిలో కూడా పడుకున్నారు. ఇప్పుడు మేమైతే చర్చిలోకి వెళ్తున్నాము. చర్చి అయితే చాలా బాగుంది. సో చూసేయండి వీడియో మొత్తం కంటిన్యూగా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా తెల్లవారలేదనమాట మేము వచ్చేసరికి. తెల్లవారుజామునే ఇది ఒక 5 అలా అవుతుంది అనుకుంటలే, 5:30 అలా అవుతుంది. ఇంకా చర్చ్ అనమాట. అప్పటికే జనాలందరూ వచ్చేస్తున్నారు, హడావుడి హడావుడిగా ఉంది. ఇంక మేము పెందలాడే వెళ్ళిపోదాంలే అన్నట్లు వచ్చామన్నమాట. మళ్ళీ ఎండెక్కితే చిన్న పాప ఉంది మాకు, ఇంక అందుకనే ఎండలో వెళ్ళలేమని చెప్పి అయితే బయలుదేరి వచ్చాము. సో ఇది ఫ్రెండ్స్ చర్చ్ అయితే చూడండి ఎంత బాగుందో. అక్కడైతే ఫోటోలు దిగుతారనమాట. ఇక్కడ వచ్చేసి మన ఇప్పుడు ఈ చర్చి ఉంది కదా ఫ్రెండ్స్, ఆ చర్చి ఇది బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అనమాట. ఆ చర్చి దగ్గర అయితే ఇంకా అక్కడ ఫోటో దిగితే మనకి సేమ్ ఇక్కడ ఈ చర్చి దగ్గర మనకు ఫోటో దిగినట్లయితే అక్కడ వస్తుంది అనమాట. అందువల్ల అందరూ ఇంకా అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగుతున్నారు, గుర్తుకుంటాయి కదా అని చెప్పి. చూడండి చర్చి అంతా అయితే నేను వీడియో తీశాను. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము మేము. లోపల కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, మొత్తం టైల్స్ తోటి కట్టారనమాట. అంటే లోపల కింద టైల్స్ వేశారు, ఇంకా లోపల అంతా మేరీమాత బొమ్మలు అలాగే అవన్నీ ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్ చర్చ్ అయితే. ఇంక మేమైతే ఇక్కడ చెప్పులు విడిసేసి అలాగే మేము తెచ్చుకున్న సామాన్ అయితే ఇక్కడ పెట్టాయన్నమాట. పైకి వెళ్తున్నాము చర్చిలోనికి.
మా హస్బెండ్ అండ్ మా పాప అయితే ఇంకా మా పాపనైతే మా ఆయన ఎత్తుకున్నాడు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్తున్నారు, ఇంక నేనైతే వీడియో తీస్తున్నాను. మా అత్తయ్య అండ్ మా మరిది అయితే కిందనే ఉన్నారనమాట, వస్తున్నారు వాళ్ళు, వెనక వస్తున్నారు. ఇంక నేనైతే వీడియో తీసుకుంటున్నానుగా అని చెప్పి నేను ముందు వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా మేము కూడా కొన్ని పిక్స్ దిగాం ఫ్రెండ్స్ మేము ఇక్కడ, అవి కూడా యాడ్ చేస్తాను వీడియోలో చూడండి ఫోటోలు కూడా. ఇదనమాట లోపల చర్చ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు. ఇక్కడ వచ్చేసి అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉందో చర్చ్. ఇక్కడ కూడా పడుకున్నారనమాట అందరూ, నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళు అయితే ఇంకా లేవలేదు. ఇంక మేమైతే ఎర్లీగానే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకోండి ఇప్పుడైతే స్వామి మాలలు వేసుకున్న వాళ్ళందరూ అయితే మాలలు తీయించుకోవడానికి వెళ్తున్నారు అనమాట. అలాగే మా మరిది కూడా వెళ్తున్నాడు. ఆ క్లిప్ అయితే నేను తీయలేదు ఫ్రెండ్స్, అప్పుడు నేను బయటకు వచ్చాను, అదైతే మిస్ అయింది. ఇంక ఇప్పుడు ఇక్కడ మాలలు తీస్తున్నారు కదా, ఇటు వేరే రూటు వేరే తలుపు ఉంటుంది అనమాట. అటు నుంచి బయటికి వెళ్ళడానికి దారి ఉంటుంది కిందకి మెట్లకి. ఇది లోపల చర్చ్ అనమాట. ఇంక ఇక్కడ ప్రార్థన చేసుకుంటున్నారు అందరూ వచ్చేసి. మేము కూడా ఇక్కడ ప్రేయర్ చేయించుకున్నాము. అక్కడ ఫాదర్ల దగ్గర అయితే మాలలు తీసేసి అగోండి చూడండి, వేరే వాళ్ళది మాల తీస్తున్నారు కదా, మాలలు తీసేసి ఇంకోళ్ళకైతే ప్రేయర్ చేస్తున్నారు అనమాట. ఇంకా అలాగే మేము కూడా ప్రేయర్ చేయించుకుందామని వెళ్ళాము. ఇంకా అప్పుడు ప్రేయర్ చేసుకుంటుంది మేమే అనమాట మా పాపకి. అలాగే మేము ఇంకా కానికిచ్చుకొని ఇంకా ప్రేయర్ చేయించుకొని బయటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఒక 4 ఫోటోలు దిగాము. అవైతే తర్వాత వీడియో చివరన యాడ్ చేస్తాను, అన్నీ చూడండి. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్ ఫోటోలు కూడా. ఇది ఇంకా యేసు ప్రభుది ఉంటుంది కదా, సిలువ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదైతే చర్చ్ అనమాట. ఇటు వచ్చేసి సిలువ ఉంటుంది. ఇంకా సిలువకి వెళ్ళి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు పైన అనమాట, ఇది కొండపైన. ఇంకా అది కూడా ఎక్కుదాము, ఇంత దూరం వచ్చి అది ఎక్కకుండా వెళ్తే ఎలా ఉంటుందని చెప్పి అయితే మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అక్కడికి కూడా వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఇంకా సిలువ పైన కూడా ఇక్కడికి వచ్చాకైతే మాత్రం అంత పైన కింద నుంచి అంటే పైనుంచి చూస్తే మొత్తం కింద ఏమేమి ఉందో మొత్తం కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకి. చర్చ్ అసలు ఎలా ఉంది ఏంటి స్టార్టింగ్ నుంచి అదంతా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ కూడా కొంతమంది పడుకున్నారు. ఇదంతా ఖాళీగానే ఉంది ఫ్రెండ్స్, కింద అయితే అసలు ఖాళీ లేదనమాట.
ఇదనమాట. ఇక్కడ వచ్చేసి మేరీమాత అది విగ్రహం ఉంటుంది అనమాట, మేరీమాత అమ్మవారిది. అక్కడ కూడా కొంతమంది ఇంకా పూజ చేసుకొని అలా కొబ్బరికాయలు కొట్టి ఇంకా అలా కొవ్వొత్తులు వెలిగించి ప్రార్థన చేసుకుంటున్నారు. ఇంకా మేమైతే పైకి వెళ్ళి శిలువ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ ప్రార్థన చేసుకున్నాం అనమాట. మెట్లు అయితే ఫ్రెండ్స్ మేమైతే ఇంకా తక్కువ మెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే గుణదల మీద ఇదైతే తక్కువ మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ ఎక్కలేకపోయా ఫ్రెండ్స్, మేము ఎక్కలేకపోయామన్నమాట. అంటే పొద్దున్నే కదా ఎర్లీగా ఇంకా లేచి ఏమీ తినలేదనమాట. అప్పటికి ఏమీ తినుకోకుండా ఎక్కుతునేసరికి అసలు నీరస పడిపోయాం ఫ్రెండ్స్ మేము. కానీ ఇంకా చాలామంది మోకాళ్ళతోటి అసలు ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. నాకైతే ఆశ్చర్యం అనిపించింది. ఇంకా వాళ్ళైతే చాలా బాగా అంటే వాళ్ళు ఒక నమ్మకంతో కోరికతోటి ఏదో ఒకటి విషయం మీదే అయితే అలా అనుకుంటారు కదా ఫ్రెండ్స్ అందరూ. ఇంకా మేము కూడా అయితే అదే అనిపించింది నాకు కూడా. మేము ఇంకా అలా అనుకుంటే ఎక్కుదాము అనుకుంటే ఇంకా మాకైతే పాప ఉంది ఫ్రెండ్స్. అప్పటికే చాలా టైం అయిపోతుంది. ఇంకా కింద నుంచి మేము బయలుదేరినప్పటికి పైకి వచ్చేసరికి తెల్లవారిపోయిందనమాట. ఇంకా ఎండ ఎక్కితే మళ్ళీ పాపకి ఇబ్బంది అయిద్దని చెప్పి అయితే మేము ఇంకా మామూలుగానే వెళ్ళి ఇంకా అక్కడ ప్రేయర్ చేసుకొని ఫాదర్ గారితో అయితే ప్రేయర్ చేయించుకొని వచ్చేసి ఇంకా మొత్తం అలా వీడియో తీసుకొని కిందకు వచ్చేసామన్నమాట. కిందకు వచ్చేసిన తర్వాత అయితే ఇంకా మా అత్తయ్య వాళ్ళు మొక్కులు ఇచ్చేసుకున్నారు, వెంట్రుకలు అవి ఇచ్చేసిన తర్వాత ఇంకా అందరూ స్నానాలు చేసేసి ఇంకా మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. సో చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం పైనుంచి వీడియో తీస్తే మొత్తం కనిపిస్తుందని. సో చూడండి ఎంత దూరం వరకు కనిపిస్తుందో అసలు మొత్తం చర్చ్ అంతా, దాని పక్కన ప్లేస్లు కూడా అన్నీ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మనకి విజయవాడలో అయితే గుణదలలో అయితే ఇంకా హైట్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్ మనకి, అదైతే మొత్తం బిల్డింగ్లు అన్నీ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఊరికి కొంచెం బయటలో ఉందన్నమాట, దూరంగా ఉంది. అందువల్ల ఇంక ఇక్కడ ఏమీ అంతగా బిల్డింగ్లు అలాంటివి ఏమీ లేవు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అందరూ ప్రేయర్ చేసుకుంటున్నారు. ఇంక నేను కూడా ప్రేయర్ చేసుకున్నాను. ఇక్కడైతే వీడియో తీయడానికి ట్రై చేశాను కానీ ఫ్రెండ్స్, ఇంకా ఈ మెస్సులో గుంట అంటే మనకి గేట్లో గుంట అయితే కనిపించట్లేదు అనమాట యేసు ప్రభు వారి సిలువ అయితే ఇంకా కనపడకపోతేలే అని చెప్పి ఇంక నేను వీడియో తీయడానికి అయితే ట్రై చేయలేదు. అయితే మనకి ఓపెన్లో లేదంట ఫ్రెండ్స్, తాళాలు వేశారు. ఎవరైనా ఇంకా ప్రార్థన చేసుకోవాలన్నా ఇక్కడే, అలాగే కొబ్బరికాయలు అలాంటివి కొట్టాలన్నా కానీ మేరీమాత దగ్గర కానీ ఇక్కడైనా గేటు ముందు కొట్టడమే ఫ్రెండ్స్ ఇంకా మనం. సో ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి.